జై పవన్ కళ్యాణ్! జై పవన్ కళ్యాణ్! జై పవన్ కళ్యాణ్! జై జనసేన! జై జనసేన! జై జై జనసేన! జై జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
మన young and dynamic deputy CM గారికి, అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు మన ఆటోనగర్ ఫ్రెండ్స్ సర్కిల్ తరఫున ఆయనకి ప్రత్యేకంగా తెలుపుతున్నామండి. అలాగే
జనసేన ఆవిర్భావ నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ఆటోనగర్ ఫ్రెండ్ సర్కిల్, ఆటోనగర్ యూత్ వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా ఎంతైతే నేలకు విసిరి కొడతామో అంతకు రెండింతలు పైకి ఎగిరేలాగా గత సార్వత్రిక ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క సీట్ వచ్చిందని, ఒకే ఒక ఎమ్మెల్యే జనసేన పార్టీకి ఉన్నారని, ఆ ఎమ్మెల్యే కూడా కాలక్రమంలోని వైసీపీ ప్రభుత్వంలో విలీనమైనా సరే ఒక్క ఊరు ధైర్యంతో తన సొంత డబ్బులతోటి 10 సంవత్సరాల పార్టీని కాపాడుకుంటూ, కార్యకర్తలు కాపాడుకుంటూ ఒక ఉద్యమంలాగా, ఒక ఉప్పెనలాగా ప్రజా చైతన్యాన్ని తీసుకొచ్చి ఈ 10 సంవత్సరాలు కూడా జనసేనని ఎక్కడా కూడా అంగుళం కూడా తగ్గకుండా ఒక తుఫాను మాదిరి ఈ యొక్క జన చైతన్య జనసేవ విధానంలోకి తీసుకెళ్లినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఏ విధి విధానాలతో ఉండాలి, ఏ నిబంధనలతో ఉండాలి అనే విధానాన్ని ఈ యొక్క సమాజానికి, భావి తరాలకి ఆచరణ సూత్రంగా చూపించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడు డిప్యూటీ సీఎంఏ కాకుండా రాబోయే భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్ బాగు కోసం, అలాగే నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో భారతదేశ బాగు కోసం ఆయన మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఆటోనగర్ యూత్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.